హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మా విలేజ్ పక్కన ఒక కొండకైతే రావడం జరిగింది. ఎందుకంటే పశువులు అయితే ఈ కొండకి తోలడం జరిగింది. ఉదయం అయితే, నిన్న అయితే మా విలేజ్లో ఒక పాప అయితే హఠాత్తుగా మరణించడం జరిగింది. అందుకావున పశువులకు ఎవరు లేక ఈ యొక్క అడవిలోకి అయితే పశువులు తోలడం జరిగింది. మరి ఆ పశువులు ఇంట్లో తీసుకెళ్ళడానికి నేను ఈ కొండకు రావడం జరిగింది. ఓకే, ఈ కొండకు వచ్చిన తర్వాత నాకు అక్కడక్కడ అడవి ఈతపళ్ళు అనేది కనిపించడం జరిగింది. ఇది ఈతపళ్ళ సీజన్ వచ్చేసింది. మొత్తం ఇవన్నీ కూడా ఈత చెట్లే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తం ఈ అడవి అంతా కూడా ఈత చెట్లే ఉన్నాయి. చాలా ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయి. ఇంకా పంటకు కూడా దగ్గర వస్తుంది ఈత పళ్ళు. చూస్తున్నారు కదా, ఈ యొక్క ఈత గెలలైతే ఎలా ఉందో చూస్తున్నారు కదా. మనము సంతలకి వెళ్ళి కొనుక్కోకుండా మనకు అడవిలోనే ఫ్రీగానే దొరుకుతాయి ఈత పళ్ళు. అన్నీ కూడా ఫ్రీగానే దొరుకుతాయి. చూస్తున్నారు కదా, చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో. పంటకైతే దగ్గరొచ్చింది. ఇంకొక వారం పోయాక మనకు పళ్ళు అయితే చేతికి వచ్చేస్తాయి. ఈ పళ్ళు సీజన్లో మళ్ళీ ఎలుగుబంట్లు ఉంటాయి అక్కడక్కడ. భయం. ఒకరిద్దరంటే తిరగడానికి మనకు కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎలుగుబంట్లు మన దాడి చేస్తాయి. ప్రతిసారి కూడా మేమైతే పశువులు అంటే ఈ అడవిలోనే తోలుకొస్తాం. ఎందుకంటే మాకు పశువులకైతే, పశువులు మేత కోసం అయితే గడ్డికైతే ఎటువంటి కొదవ లేదు. మరి ఎక్కడికి వెళ్ళినా, మా గ్రామంలో అయితే ఎక్కడికి వెళ్ళినా మేత దొరుకుతుంది పశువులకైతే. మా చుట్టుపక్కల విలేజ్లకైతే మరి పశువుల గడ్డి అయితే ఎక్కువ దొరకదు. కానీ మా విలేజ్ అయితే పెద్ద కొండ పక్కన ఉన్నాం, పెద్ద కొండ దగ్గర ఉన్నాం కాబట్టి పశువుల గడ్డి అయితే పశువులకి ఎటువంటి కొదవ లేదు. ఇంకా ఫ్రీగా మరి అడవిలో తీసుకెళ్ళి వదిలేసి కామ్గా ఉండడమే. మళ్ళీ ఎప్పుడైతే 4, 4:30 అయితే ఇంటికి తీసుకొచ్చేయడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా యొక్క కొండ ఎలా ఉందో. చూస్తున్నారు గాయ్స్, ఎలా ఉందో మా యొక్క విలేజ్. అదిగో అక్కడైతే మా యొక్క విలేజ్ ఉంది.